విజయవాడ బాలోత్సవ భవన్లో మన తెలుగు జాతి పురోగమన సాంస్కృతిక వైతాళికుల చిత్రాలు అలంకరించారు. వాళ్ళల్లో ఒక్కొక్కళ్ళను చూద్దాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, ముద్దు నరసింహనాయుడు, తొలి తెలుగు వ్యాసకర్త, సంఘ సంస్కరణోద్యమకర్త. కందుకూరి వీరేశలింగం తెలుసు కదా అందరికీ. గురజాడ అప్పారావు తెలుసు. గిడుగు వెంకట రామ్మూర్తి ఈయన కూడా తెలుసు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం మానవీయ రచనా మార్గదర్శి, స్వతంత్ర పోరాట కవితామూర్తి. బండారు అచ్చమాంబ తెలుగు కథకు నవీన రూపం ఇచ్చిన సాహిత్య చరిత్రలో మహిళా దీపం. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, ఉన్నవ లక్ష్మీనారాయణ, బళ్ళారి రాఘవ, కట్టమంచి రామలింగారెడ్డి, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు వయోజన విద్యా కులపతి, గ్రంథాలయోద్యమ దళపతి. కుసుమ ధర్మన్న అట్టడుగు పొరల్లో ప్రభవించిన నవధర్మం, వివక్షపై స్వతంత్రేచ్ఛ నినదించిన గళం. త్రిపురనేని రామస్వామి కులాధిపత్యంపై ధిక్కారం. తాపీ ధర్మారావు ప్రజాపత్రిక వికాస పితామహుడు. ఆరుద్ర సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రకర్త. దాశరథి కృష్ణమాచార్య పద్యంలోనూ వచనంలోనూ సవ్యసాచి. షేక్ నాజర్ బుర్రకథ పితామహుడు. వట్టికోట ఆళ్వార్ స్వామి ప్రజల పోరు సెలయేరు, తెలంగాణ తల్వార్. వాసిరెడ్డి భాస్కర్రావు ఈయనెవరు? మా భూమి నాటక రచయిత, సహరచయిత, ప్రజా కళాయోధుడు, పాత్రికేయుడు. బోయ భీమన్న అభ్యుదయ సమాజ ప్రేరేతుడు, అక్షరాలను ఆయుధంగా మలిచిన చైతన్యశీలి. ఇక శ్రీశ్రీ చెప్పేదేమీ లేదు. కొడవటిగంటి కుటుంబరావు ప్రగతి ఉద్యమ అగ్రనేస్తం, చాలా వాస్తవ సాహిత్య శిఖరం, చాలా పుస్తకాలు అనువదించాడు. సుంకర సత్యనారాయణ సంచలన నాటకకర్త, ప్రజా కళాశిల్పి, మా భూమి సహ రచయిత. సుద్దాల హనుమంతు వీర తెలంగాణ పెనుగొంతు, సాంస్కృతిక యుద్ధాల పనిమంతు.
ముగ్దుం మొహిద్దీన్ శ్రామిక వర్గ కవి నాయకుడు, ఉర్దూ సాహిత్య ప్రగతి సంచాలకుడు. కనపర్తి వరలక్ష్మమ్మ సంఘ సంస్కరణాభిలాషి, మహిళాభ్యుదయ విదుషీమణి. సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర కర్త, పాలనా పత్రిక పునర్వికాస నేత. గుర్రం జాషువా చెప్పాల్సిన పనిలేదు, విశ్వకవి, విశ్వనరుడు, దళిత ఘోష కవికట్టిన మహాఘనుడు. గుడిపాటి వెంకటాచలం సామాజిక సంచలన సాహిత్యకారుడు, మహిళా హృదయ స్వరకారుడు. గరిమెళ్ళ సత్యనారాయణ పరాయి పాలనపై స్వతంత్ర కంఠం, నిర్బంధానికి లొంగని గాన శంఖం. ఇలా 3 3 6 9 3 12 3 15 16 2 32 మంది తెలుగు సాంస్కృతిక పురోగమన వైతాళికుల చిత్రాలను ఇక్కడ విజయవాడలోని బాలోత్సవ భవన్లో అలంకరించడం జరిగింది.